హ్మ్.
అంతే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కియాకి ఇవ్వలేదు బెనిఫిట్స్, అదానికి ఇవ్వలేదు బెనిఫిట్స్, అమరావతిలో ఉన్నటువంటి వాడికి ఇవ్వలేదా?
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమరావతిలో నాలుగు కోట్ల రూపాయలకి కేంద్ర ప్రభుత్వాన్ని అడిగాం ఎకరం, అదే విట్టోడికి వాడికి పాతిక లక్షలకి ఇచ్చాం, మరి బెనిఫిటే కదా.
హ్మ్. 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 అవును.
అలాగే ఈ కంపెనీలకి ఇస్తే అది కుంభకోణం అన్నారు.
హ్మ్.
ఆ ఆధారంగానే కదా దాని మీద ఎట్లా చేసి శిక్ష వేయాలో తెలియలేదు కోర్టులకు కూడా.
హ్మ్. హ్మ్.
అందుకని అది డ్రాగ్కి వాళ్ళు కూడా ఒప్పుకుంటోంది.
హ్మ్.
ఇప్పుడు ఏమైంది, jagan మరి ఏం చేయాలి?
హ్మ్.
తనని జైల్లో పెట్టించారు పదహారు నెలలు.
అవును.
ఏం పిటిషన్లు వేశారు ఎర్రన్నాయుడు నువ్వు వీళ్ళు?
హ్మ్.
అతనికి ఎంపీ అప్పటికి కదా, ఎంపీగా ఉన్నోడికి విఐపి రెస్పెక్ట్ ఇవ్వడానికి వీల్లేదు, ఎంపీగా ఉన్నటువంటి వాడికి మామూలు చెప్పకూడే పెట్టాలి, అక్కడ ఆర్థిక తీవ్రవాదనాలు ఇట్లాంటి వాళ్ళని ఇట్లాంటి వాళ్ళకి ప్రత్యేక బెనిఫిట్స్ ఇవ్వడానికి వీల్లేదని చెప్పి పిటిషన్లు వేశారు.
అవును. ఎంపీ. అవును. హ్మ్. హ్మ్. అదే. హ్మ్. ఏసారు. అవును.
వేసి అతన్ని మామూలు ఖైదీల పక్కన కూర్చోబెట్టారు కావాలని.
హ్మ్.
మరి అది రగలదా?
హ్మ్.
మరి అందులో ప్రతీకారం అంటే ఫస్ట్ ఎవరు చేశారు ఇక్కడ నేను అనేది అది ఫస్ట్ ఎవరు చేశారు?
హ్మ్. అదే. అవును. అవును.
తనని మామూలుగా కాదు గదిలో పెట్టి కొట్టారు.
హ్మ్. హ్మ్.
కొట్టి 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 ఇక రాజకీయాలంటే భయపడి పారిపోవాలి అనేటువంటి స్టేజ్ క్రియేట్ చేశారు.
హ్మ్. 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 అవును.
కానీ అంత దాకా వెళ్తే భయపడి వెళ్ళిపోయినటువంటి వాడుక ఉండటం ఇతనికి ఇష్టం లేదు.
అది. అవును.
ఇతని యాస్పెక్ట్ అంటే ఇతనిలో ఉండేటువంటి ఆ పౌరుషాన్ని చంపాలనుకున్నారు.
హ్మ్.
ఇతను మొండిగా ఉంటాడు అనుకోలేదు.
హ్మ్.
ఇంకోటి అలాంటి దాంతో క్యారెక్టర్ అసాసినేషన్ అయిపోయింది కాబట్టి ఇక జనం ఇతన్ని తోసేస్తారనుకున్నారు.
హ్మ్. హ్మ్.
అయినా సరే వాళ్ళ దురదృష్టం.